రైతుల రుణాలను వెంటనే, రైతుల రుణాలను వెంటనే, రైతుల రుణాలను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను, రైతు వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను, రైతులే కేంద్రం మార్కెట్ చట్టం ముసాయిదాను వెంటనే, మార్కెట్ నష్టం కలిగించే మార్కెట్ చట్టం ముసాయిదాను వెంటనే, రైతులకు నష్టం కలిగించే మార్కెట్ చట్టం ముసాయిదాను వెంటనే, రైతులు కార్మికుల ఐక్యత, రైతులు కార్మికుల ఐక్యత, కార్మిక వ్యతిరేక మోడీ, రైతు ప్రభుత్వ నిర్బంధ చర్యలు, రైతు ఉద్యమంపై కేంద్ర ప్రభుత్వ నిర్బంధ చర్యలు, రైతు ఉద్యమంపై కేంద్ర ప్రభుత్వ నిర్బంధ గ్యారంటీ చట్టం, మార్కెట్ చట్టం కాదు మద్దతు ధర గ్యారంటీ చట్టం, వ్యవసాయ కార్పొరేటీకరణ, వ్యవసాయ కార్పొరేటీకరణ, వ్యవసాయ మార్కెట్ల ప్రైవేటీకరణ, రైతులకు నష్టం కలిగించే వ్యవసాయ మార్కెట్
చట్టాన్ని, వ్యవసాయ ముసాదా చట్టాన్ని చట్టాన్ని రైతుల హక్కుల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక విధానాలు. డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ. విడుదల చేయాలి జైల్లో ఉన్న రైతులను, జైల్లో ఉన్న రైతుల జైల్లో ఉన్న రైతులను రక్షించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక విధానాలు, కేంద్ర రాష్ట్ర మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ. రైతాంగ పోరాటాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర పోరాటాలు వర్ధిల్లాలి, రైతాంగ పోరాటాలు వర్ధిల్లాలి, ప్రజా పోరాటాలు వర్ధిల్లాలి, ప్రజా పోరాటాలు. నోయిడా జైల్లో ఉన్న రైతులను రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడులను రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడులను రద్దు చేయాలి. పోరాటాలు వర్ధిల్లాలి, కార్మిక పోరాటాలు పోరాటాలు విడుదల చేయాలి రైతులను.
ఈరోజు దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలకి పిలుపువ్వడం జరిగింది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మార్కెట్ చట్టం ముసాయిదా ఏదైతే ఉన్నదో ఇది రైతులకు తీవ్ర నష్టం కలిగించే పద్ధతిలో ఉన్నది. ఈ చట్టం కాపీలను దగ్ధం చేసి నిరసన కార్యక్రమాలు చేయమని, అట్లాగే వాళ్ళ నోయిడా ప్రాంతంలో రైతులు పెద్ద ఎత్తున తమ భూ హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. మరి అట్లాంటి రైతులను అరెస్టులు చేసి ఇవాళ జైల్లో పెట్టి నిర్బంధించడం జరిగింది. అంతేకాకుండా పంజాబ్, హర్యానా బార్డర్లో రైతులు మళ్ళీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు మద్దతు ధర గ్యారెంటీ చట్టం కోసం. ఆ రైతు ఉద్యమం మీద కూడా నిర్బంధ చర్యలకు పూనుకున్నది. కాబట్టి ఇవాళ మార్కెట్ చట్టాన్ని రద్దు చేయాలని, అట్లాగే రైతుల ఉద్యమంపై నిర్బంధ చర్యలు ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇవాళ దేశవ్యాప్తంగానే సంయుక్త కిసాన్ మోర్చా ఈ నిరసనకు పిలుపడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఏలూరులో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు వ్యవసాయ నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలని రద్దు చేసినా ఆ చట్టాల యొక్క ప్రమాదం పోలేదు. దొడ్డి దారిన ఆ చట్టాలు అమలు చేయడం కోసం ఇవాళ వ్యవసాయ మార్కెట్ చట్టం నూతన చట్టం పేరుతోటి, ఇవాళ ఫ్రేమ్ వర్క్ పేరుతోటి ఇవాళ నూతన చట్టాన్ని తీసుకొచ్చి ఇవాళ దొడ్డిదారిన మూడు వ్యవసాయ చట్టాలు అమలు చేయాలని చెప్పేసి ఇవాళ మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేయడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు వ్యవసాయాన్ని కార్పొరేటీకరించే భాగం దాంట్లో భాగంగానే ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. భవిష్యత్తులో రైతుల వ్యవసాయ మార్కెట్లు రద్దయ్యి ఇవాళ ప్రైవేట్ మార్కెట్లుగా మారే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈ చట్టాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇవాళ రైతులపై పెట్టిన కేసులు ఎత్తివేయాలి. అలాగే అరెస్ట్ నోయిడా ప్రాంతాలు అరెస్ట్ చేసిన రైతులను వెంటనే విడుదల చేయాలి. అట్లాగే రైతు ఉద్యమ నాయకుడు ఇవాళ దల్లేవాళ్ళు చేస్తున్న నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఇవాళ డిమాండ్స్ పరిష్కారం చేసి ఆ నిరాహార దీక్షను కూడా విరమణ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ ఢిల్లీ రైతు ఉద్యమం మీద నిర్బంధ చర్యలు ఆపి రైతు సంఘాలతో చర్చలు జరిపి రైతుల యొక్క డిమాండ్స్ని పరిష్కరించాలి. లేని పక్షంలో ఇవాళ దేశవ్యాప్తంగా రైతు ఉద్యమం తీవ్రతరం అవుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.